నా పేరు పురుషోత్తం రెడ్డి. నేను రియల్ ఎస్టేట్ వ్యాపారిని. నేను నా కుటుంబంతో చాలా సంతోషంగా ఉన్నాను. నా వ్యాపారం లాభాల్లో కొనసాగుతోంది. సమాజంలో మంచి పేరు పలుకుబడి సంపాదించుకున్నాను. ఈ మధ్య వ్యాపార అభివృద్ధి కోసం కొత్త వెంచర్ని స్టార్ట్ చేశాను. సడన్ పాండమిక్ సిచ్యుయేషన్ వల్ల అనుకున్న లాభాలు రాకపోగా అప్పులు, గొడవలు, కోర్టు కేసులతో కష్టాల ఊబిలో కూరుకుపోయాను. పిల్లలకు స్కూల్ ఫీజు కూడా కట్టలేని పరిస్థితి. సమాజంలో అందరూ నన్ను చులకన భావంతో చూడ్డం మొదలుపెట్టారు. తలెత్తుకోలేని పరిస్థితికి దిగజారాను. ఈ కష్టాల ఊబిల నుంచి ఎలా బయటపడాలో అర్థం కాలేదు. మా పండితుడు నాకు శనిదశ మొదలైందని చెప్పడంతో మరింత కుంగిపోయాను. కాని అనుకోకుండా ఒకరోజు నా భార్య టీవీలో వస్తున్న శ్రీ ఆంజనేయ శనిరక్షా యంత్రం చూసి వెంటనే తెప్పించడంతో మేరురింగు ధరించాను. కొద్ది రోజుల్లోనే నష్టాలు కలిగించిన వెంచర్లో భారీ లాభాలు ఆర్జించాను. ఇప్పుడు నా కుటుంబంతో చాలా సంతోషంగా ఉన్నాను.
మరింకెందుకు ఆలస్యం? వెంటనే స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేయండి. కష్టాల నుంచి విముక్తి పొందండి.